హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు నా పూజ గదిని ఎలా డిజైన్ చేయించుకున్నానో మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఇలా గుమ్మానికి పైన వినాయకుడు లైటింగ్తో వచ్చింది అయితే పెట్టుకున్నానండి. అలాగే గుమ్మానికి సింపుల్గా ఆర్చ్ కూడా చేయించుకున్నాను. వుడ్తో సింపుల్గా ఆర్చ్ చేయించుకున్నాను. అలాగే గుమ్మానికి తోరణం అయితే ఇత్తడి తోరణం అయితే పెట్టుకున్నానండి. ఇది అజ్జరం షాపింగ్ వీడియో మీకు షేర్ చేశాను కదా, ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో అజ్జరం షాపింగ్ వీడియో ఉంటుందండి, చూడండి. అలాగే ఇది అక్కడ తీసుకున్న తోరణం అండి. ఆ తోరణం అయితే గుమ్మానికి పెట్టుకున్నాను. డోర్ అయితే గ్లాస్ డోర్ చేయించుకున్నాను. ఇలా గంటలు, అలాగే మధ్యలో ఓంకారం, కింద కలసం వచ్చేలాగా డిజైన్ చేయించుకున్నాను. డోర్ అయితే ఇలా వచ్చింది. అలాగే గుమ్మానికి పైన ఒక స్పాట్ లైట్, అటు ఇటు కూడా ప్రొఫైల్ లైట్ వచ్చేలాగా డిజైన్ చేయించుకున్నాను. ఇలా చేయడం వల్ల పూజ గది ఇంకా ఎలిగెంట్గా లుక్ బాగుంటుంది. మీలో ఎవరైనా కొత్తగా పూజ గది చేయించుకునే వాళ్ళకైతే ఏదైనా ఐడియా ఉంటుంది కదా అని నేనైతే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నానండి. ఇదేనండి నా పూజ గది. ఇలా వుడ్తో అయితే కబ్బోర్డ్ లాగా చేయించుకొని అటు ఇటు కూడా సొరుగులు వచ్చాయండి. మధ్యలో అయితే ప్రసాదాలు పెట్టుకోవడానికి ఫ్లాట్గా ఉండే ప్లాంక్ చేయించుకున్నాను. అలాగే మూడు సొరుగులు వచ్చాయి పూజా సామాగ్రి అంతా పెట్టుకోవడానికి. మధ్యలో అయితే వెంకటేశ్వర స్వామి గ్లాస్తో చేయించానండి ఫోటో అయితే. అటు ఇటు చిన్న ప్లాంక్స్ కూడా మిర్రర్తోనే పెట్టించాను. వెంకటేశ్వర స్వామి ఫోటో పైన కూడా ఫ్లాట్గా ప్లాంక్ వచ్చేలా పెట్టుకున్నాను. దానిపైన విండో వచ్చిందండి మాకు, అందువల్ల అక్కడితో ప్లాంక్ పెట్టించాను. ఆ విండో కూడా కెర్టెన్ పెట్టకుండా ఇలా శివ కుటుంబంతో రోలర్ బ్లైండ్ చేయించుకున్నానండి, కస్టమైజేషన్ చేయించుకున్నాను. మీలో ఎవరికైనా పూజా గదికి విండోస్ వస్తూ ఉంటాయి కదా, ఆ విండోస్కి కెర్టెన్స్ కాకుండా ఇలా రోలర్ రోలర్ బ్లైండ్లో కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అటు ఇటు కూడా లైట్స్, స్పాట్ లైట్స్ పెట్టించుకుని వెంకటేశ్వర స్వామికి బ్యాక్ సైడ్ నుంచి ప్రొఫైల్ లైట్ అయితే పెట్టించుకున్నాను. దీనివల్ల స్వామివారు ఇంకా తేజస్సుతో బాగా కనిపిస్తారండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. పూజా గదికి ఇలా లైటింగ్తో పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. మీకైతే విండో చూపిస్తానండి. చూసారు కదా, ఇలా పూజా గదికి విండో వస్తుంది కదండి. అలాంటప్పుడు మనం నార్మల్ కెర్టెన్స్ కాకుండా ఇలా రోలర్ బ్లైండ్లో ఇలా కస్టమైజేషన్ చేయించుకుంటే మీకు నచ్చిన దేవుడి ఫోటో ఏదైనా సరే కస్టమైజేషన్ చేస్తారు. ఇలా చేయించుకుని పెట్టుకుంటే లుక్ అయితే పూజా గదికి ఇంకా బాగా అనిపించిందండి నాకైతే. మీలో ఎవరైనా కొత్తగా పూజా గది చేయించుకునే వాళ్ళకి ఐడియా అయితే ఉంటుంది కదా అని నేనైతే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చూసారు కదండి, విండోకి ఇలా రోలర్ బ్లైండ్ బ్లైండ్తో శివ కుటుంబం అయితే పెట్టించుకున్నాను. కింద వెంకటేశ్వర స్వామి, పైన శివ కుటుంబం వచ్చేలాగా శివకేశవులు ఇద్దరు కూడా ఉండేలాగా చేయించుకున్నానండి. పూజా గది అయితే చాలా సింపుల్గా తక్కువ ఫోటోలతోటే నేను అయితే చేయించుకున్నాను. నేను మళ్ళీ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నానండి. సిల్వర్ ఫొటోస్, సిల్వర్లో దేవుడి ఫొటోస్ తీసుకుని అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో షేర్ చేసుకుంటాను. ఇదేనండి నా పూజా గది. నచ్చిందా మీకు? నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇలా డోర్ అయితే క్లోజ్ అయిపోయిన తర్వాత లుక్ అయితే బయట నుంచి ఇలా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.